అందరికీ హాయ్ అండి, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మా నెల్లూరు సైడు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా వండుకునే ఒక వంటనైతే అమ్మ చూపించేస్తుంది. అదేంటి అంటే ఎండు చేప chamagadda పులుసు చాలా బాగుంటుందండి. మా పక్క ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఇలా వెజిటేబుల్స్ నాన్ వెజ్ కలిపి వండుకోవడం చాలా అలవాటు. ఒట్టి పులుసు కూరలు అయితే ఎవరు పెద్దగా ఇష్టపడరండి. ఎక్కువగా ఎండు చేపలు కానీ లేదా ఎండు రొయ్యలు కానీ వేసి ఇలా పులుసు పెట్టుకుంటేనే అందరికీ నచ్చుతుంది. chamagadda అనగానే మామూలుగా కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది, అలాగే కొంతమందికి అస్సలు నచ్చదు. ఎందుకంటే అది కొంచెం బాగా జిగురు ఉంటుంది కాబట్టి. ఈరోజు మనం ఈ వీడియోలో అస్సలు జిగురు లేకుండా చామగడ్డతో ఎలా కూర చేసుకోవాలో కూడా చూద్దాము. అమ్మ అయితే చామగడ్డలని శుభ్రంగా కడిగేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంది. అలాగే ఒక 4 ఎండు చేపలు తీసుకొని వాటిని నీట్గా ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా బండకేసి నీట్గా తోముకుంటే దాంట్లో ఉండే పులుసు అవంతా బాగా పోతాయి. మనమైతే ఒక అర కేజీ దాకా చామగడ్డలు తీసుకున్నాము. అలాగే ఒక 4 ఎండు చేపలు తీసుకున్నాము. దానికోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాం పక్కన. అమ్మ వంట చేయడం మొదలు పెట్టంగానే మాకంటే ముందుగానే మహాలక్ష్మి చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఏం వంట చేసినా దానికి ఏదో ఒకటి ఖచ్చితంగా పెడతారు కాబట్టి. ఈ రోజైతే మనం నాన్ వెజ్ వండుకుంటున్నాం కాబట్టి ఈమె ఖచ్చితంగా టమాటాతోనే సరిపెట్టుకోవాలి. ఈ పక్షిని మీరు ఎప్పుడొకప్పుడు చూసే ఉంటారు కదా, దీన్ని ఏమంటారో మీకు తెలుసుంటే కామెంట్ చేసేయండి. చూద్దాము ఈ పిట్ట ఎంతమందికి తెలుసు. నానబెట్టుకున్న చింతపండుని పిసుక్కొని చిక్కటి పులుసు తీసుకుందాము. అమ్మ అయితే చామగడ్డ ఉడికాయో లేదో చూసేసుకుంటుంది. చామగడ్డలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దించేసుకొని చామగడ్డను పక్కన పెట్టేసుకుందాము. మనకి ఈ చామగడ్డలు చల్లారాలి కదా, ఇవి చల్లారే లోపల మనము పులుసు కలుపు చేసుకుందాము. ఇప్పుడు పులుసులో రాళ్ళుప్పు, అలాగే తగినంత పసుపు, అలాగే కారానికి తగినట్లు మిరప్పొడి వేసుకుందాము. ఈ పులుసుని బాగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టి మసాలా కోసం ఫ్రై చేసుకుందాము. ఒక అర స్పూన్ ధనియాలు, కొంచెం మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాము బాగా. మా పక్క ఏంటంటే ఎండు చేపల కూర వండుకున్నా అలాగే పచ్చి చేపల కూర వండుకున్నా మసాలాలో ఖచ్చితంగా మెంతులు యాడ్ చేస్తాం. అలాగే తిరగమాతలో కూడా కొంచెం మెంతులు వేసుకుంటారు. అలా వేసుకోవడం వల్ల నీసు వాసన చాలా వరకు తగ్గుతుంది. అలాగే మెంతులు హెల్త్కి కూడా మంచిదే కదా, వేసుకోవచ్చు. ఇలా అటుకు పెట్టేసుకుని పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఎండు చేపలని కొంచెం ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అలాగే చెప్పాను కదా, జిగురు లేకుండా ఉండాలంటే chamagadda ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నారంటే అస్సలు జిగురు ఉండదు, చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇప్పుడు తిరగమాతకి కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాము. ఆవాలు కొంచెం చిటపట అన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని యాడ్ చేసుకున్నాము.
ఎర్రగడ్డ కొంచెం వేగిన తర్వాత మనం టమోటాలు కూడా యాడ్ చేసుకుందాం. ఈ టమోటా యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యే వరకు టమోటా గుజ్జుగా అయ్యి అప్పుడు దాకా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మనము పులుసు కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పులుసు కూడా దీంట్లో పోసేసుకుందాము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. ఎందుకంటే మీకు మంచి పల్లెటూరు వాతావరణంలో మంచి మంచి వంటలు అయితే చూపిస్తూ ఉంటాము. సిటీల్లో ఉంటూ ఊరిని మిస్ అయ్యే ప్రతి ఒక్కరికి మన వీడియోస్ చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పులుసుని ఒక తెళ్ళు రానిచ్చిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చామగడ్డలు, ఎండు చేపలు, వాటిని వేసేసుకోవాలి. కూర అయితే అలా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలాకి ధనియాలు, మెంతులు, జీలకర్ర, వాటిని అయితే మెత్తటి పొడిలాగా రోల్లో వేసుకొని దంచుకున్నాము. ఈ పొడిని మనము దించుకోబోయేటప్పుడు యాడ్ చేసుకోవాలి కాబట్టి దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కూరలో ఉప్పు అయితే చూసేసుకున్నాము. మనకైతే అన్నీ సరిపోయాయి. మీకు ఏమన్నా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ పాతకాలం నాటి వంటలు ఏంటంటే ప్రాసెస్ చూసేదానికి చాలా లెంతీగా అనిపిస్తుంది, కానీ రుచి అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. తయారు చేసుకోవాలంటే ఖచ్చితంగా కొంచెం ఓపిక అయితే ఉండాలండి. ఈ కూర అయితే మాత్రం మనకు 3 డేస్ వరకు నిలువ ఉంటుందండి. మనం చామగడ్డ కూడా ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. 3 డేస్ వరకు బయట ఉన్నా కానీ ఫ్రెష్గానే ఉంటుంది. చేసిన రోజు కంటే కూడా పక్క రోజే చాలా టేస్ట్ బాగుంటుందండి ఇది. కూర మనకి బాగా చిక్కబడిపోయిన తర్వాత ఒక 2-3 నిమిషాల్లో మనం కూర దింపేసుకోవచ్చు అన్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పొడి అలాగే 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే. చూసారు కదా కూర అయితే ఇది అన్నంలోకైనా సంగట్లోకైనా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ విధంగా పాతకాలం నాటి వంటలు తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఈ కూర రుచికైతే తిరిగేలేదు, అంత బాగుంటుంది. మీకైతే ఈ ఎండు చేపలు ఏ వెజిటేబుల్ కాంబినేషన్తో ఇష్టమో కామెంట్ చేసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకైతే మంచి మంచి వీడియోలు మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఛానల్ని గమనిస్తూ ఉండండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. బాయ్.